డబ్బులు సంపాదించకపోతే చులకనైపోతూ ఉంటాం. అది ఎంత డబ్బు సంపాదించేమనేది ముఖ్యం కాదు, పనికి వెళ్తున్నామా డబ్బులు సంపాదిస్తున్నామా అనేదే ముఖ్యం అన్నమాట. ఇంట్లో నువ్వు ఎంత పని చేస్తూ ఉన్నా అస్సలు కళ్ళకు కనిపించదు ఎవరికి. అదే నువ్వు బయట వెళ్ళి ఒక 10 రూపాయలు సంపాదించుకుని వస్తూ ఉన్నావంటే నీకు రెస్పెక్ట్ ఇవ్వడం, మర్యాద ఇవ్వడం అన్ని ఒకటేనైనా అన్ని కలిపి ఇస్తూ ఉంటారన్నమాట. ప్రతి ఒక్క అమ్మాయికి ఇలానే ఉంటుంది. బయటకు వెళ్ళి సంపాదించాలి, నా భర్తకి నేను తోడుగా ఉండాలి ప్రతి ఒక్క విషయంలో అనేసి ఆలోచిస్తారు. ఎవరు దండకి కూర్చుని తినాలి అని ఆలోచించరు. కానీ ఇంటి పనులు కూడా హెల్ప్ చేస్తేనే కదా బయట వెళ్ళి సంపాదించడానికి. కొంతమంది అయితే అస్సలు ఇంటి పనులు కూడా ఒక పనా అనేలాగా ఆలోచిస్తూ ఉంటారు. ఏది ఒక్కరోజు వాళ్ళని వచ్చి ఇంటి పనులు చేయమను అస్సలు చేయరన్నమాట. ఎందుకంటే అది కష్టం అని వాళ్ళకి తెలుసు, కానీ ఇలా తేలిగ్గా తీసి పారేస్తూ ఉంటారు. అన్ని పనులు కూడా మేనేజ్ చేసుకుని పనికి వెళ్లే వాళ్ళు ఉంటారు, లేదండం లేదు. కానీ కొంతమంది తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి పనికి నిలిచిపోయిన వాళ్ళు చాలా మందే ఉంటారు. మనం పనికి వెళితే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, వాళ్ళకి టైంకి ఫుడ్ ఎవరు పెడతారు, వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు అని ఆలోచిస్తారే కానీ మీ దగ్గర మాటలు పడుతూ ఇంట్లో కూర్చుని తినాలని ఎవ్వరికి ఉండదు. అయినా మేము చేసే పనులన్నిటికీ మీరు జీతం ఇవ్వాల్సిందే అని కూర్చుంటే మీ జీతం మొత్తం మా జోబులో ఉంటుంది. అది అర్థం చేసుకోండి.